ఉదయగిరి మండలం గడ్డంవారిపల్లిలో ఓ మహిళపై దాడి చేసి చైన్ స్నాచింగ్ చేసిన కేసులో ఇద్దరిని అరెస్ట్ చేసినట్టు కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. కావలి డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడ్డంవారిపల్లిలో పద్మావతి అనే మహిళ పశువుల కొట్టం దగ్గర ఉండగా ముగ్గురు వ్యక్తులు బైక్ పై వచ్చి ఆమెపై దాడి చేసి ఆ మెడలోని బంగారు చైన్ను లాక్కొని వెళ్లారని, ఈ సంఘటనకు సంబంధించి ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసినట్టు ఆయన పేర్కొన్నారు. వీరిని కోర్టుకు హాజరుపరిచినట్టు ఆయన తెలిపారు.
నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని Udayagiri police station limits Udayagiri మండలంలో గడ్డంవారిపల్లి అనే గ్రామంలో ఈ నెల డిసెంబర్ నెల 13/12/24 తేదీ సాయంత్రం 4 గంటలప్పుడు కోదారి పద్మావతి అనే ఆమె వయసు 60 సంవత్సరాలు ఉంటుంది. ఆమె ఇంట్లో నుంచి వాళ్ళ గొడ్లు కాసుకునేదానికి ఒక కొట్టం ఉంటుంది. ఆ కొట్టం దగ్గరికి పోతా ఉండింది. ఆ టైంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు వచ్చేసి టూ వీలర్లో ఆమె చైన్ మెడలో ఉన్న చైన్ని లాక్కున్నారు. ఆ టైంలో ఆమె రెసిస్టెన్స్ ఇవ్వగా ఆమెకి గాయాలు కూడా కలిగినాయి. ఆమె గొంతు పిసకడం, ఆమెని కొట్టడం కూడా జరిగింది. తీసుకొనేసి ఆ చైన్తో కూడా వాళ్ళు పరారైపోయారు. ఈ విషయంగా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరో కొంతమంది వ్యక్తులు వచ్చేసి టూ వీలర్లో నా గొంతులో చైన్ లాక్కెళ్ళిపోయారు, నన్ను గాయపరిచినారనేసి ఆమె కంప్లైంట్ ఇచ్చింది. ఈ కేసు విషయంగా మా సిఐ గారు కేసు రిజిస్టర్ చేసి 309 BS 309 class 4 BNS act కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా ఎస్పీ గారు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఈ కేసును పట్టుకోవాలో, త్వరగా పట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము 2-3 టీములు ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేశాము. ఇన్వెస్టిగేషన్ మేరకు మాకు ఈ పనిచేసిన వ్యక్తులు ముగ్గురు ఉన్నారని చెప్పి తెలిసింది. ఆ బండి కూడా మా వాళ్ళు ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర మొత్తం వెతుకులాడినప్పుడు లోపల అడవి ప్రాంతంలో టూ వీలర్ కూడా పడిపోయి ఉండడం జరిగింది. ఆ టూ వీలర్ని సీజ్ చేసుకున్నాము. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ ఆధారంగా షేక్ అరీఫ్ తండ్రి బాషీ, వయసు 21 సంవత్సరాలు, సాయిబాబా గుడి, గోరంట్ల, గుంటూరు టౌన్. తర్వాత షేక్ నాగూర్ తండ్రి పేరు మస్తాన్, వయసు 23 సంవత్సరాలు, అమరావతి రోడ్డు, గుంటూరు టౌన్. ఇంకొకతను లక్ష్మీ నరసింహ. వీళ్ళు ముగ్గురు కలిసి టూ వీలర్లో ఈ అఫెన్స్ చేసినారని చెప్పి తెలిసింది. దీనిలో మాకు ఈరోజు ఇద్దరు ముద్దాయిలు వాళ్ళు తిరుగాడుతున్నప్పుడు మా వాళ్ళు పట్టుకోవడం జరిగింది. మిగతా మూడో ముద్దాయిని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ విషయంలో కూడా వీళ్ళ మీద ఇంతకుముందు ఏమైనా కేసులు ఉన్నాయని కూడా విచారించాము. ఇంతకుముందు ఏదో గొర్రెలు దొంగిలించిన కేసులో వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నట్టు తేలింది. అంత తప్ప వేరే కేసులు ఏం కనబడలేదు మాకు. ఈరోజు ఇప్పుడు రిమాండ్ పెట్టడం జరుగుతుంది.